నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మన చేతిలో ఈ ధనరేఖ లేకపోతే మనం ఎంత కష్టపడినా కూడా డబ్బులు చేతిలో నిలవవు అని అంటున్నారండి. మరి ఇది నిజమేనా? అసలు ఇది ఎంతవరకు వాస్తవం? దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా ఎంతో కొంత ఈ వీడియో హెల్ప్ అవ్వడానికి అవకాశం ఉంటుందని నేను కూడా అంటున్నాను. మరి గురువుగారితో మాట్లాడేద్దామా? నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక మనిషి 9 గంటలు కష్టపడాల్సిన కష్టానికి గాను ప్రజెంట్ సిచ్యువేషన్లో 12 గంటలు, 13 గంటలు, 16 గంటలు కూడా కష్టపడుతున్నారు. దేనికోసం? డబ్బు కోసం. కానీ ఇంత కష్టపడినప్పటికీ కూడా ఆ చేతిలో డబ్బు అనేది నిలవడం లేదు. అయితే హస్త సాముద్రిక ప్రకారం కనుక చూస్తే ఈ చేతిలో అనేది ధనరేఖ లేకపోతే మనం ఎంత కష్టపడినా డబ్బులు నిలవవు అని చెప్తున్నారు. ఒకవేళ ఇదే పరంగా చూసుకుంటే మరి చాలామంది ఈ ఒక్క రేఖ ఉంటే చాలు మనం కోటీశ్వర్లం అయిపోతాము అని అంటున్నారు కదా, అసలు దీన్ని ఏ విధంగా మనం పరిగణలోకి తీసుకోవాలంటారు?
అమ్మా, డబ్బు ప్రధానం అంటే ఇప్పుడు యుగాన్ని బట్టి ఒకటి ఉంటుంది.
అవును.
ఈ కాలంలో డబ్బు అంటే దాన్ని మనం ఇంకొంచెం వెనక్కి వెళితే సంపద. సంపద అంటే అన్నీ వస్తాయి. మనం పొందినటువంటి వస్తువులు, భూములు, ఇళ్ళు, అవి సంపద. అయితే మనకి వ్యక్తికి ఉన్నటువంటి సంపద ఏమిటంటే మన శరీరము దృఢంగా ఉంది, కష్టపడి పనిచేయడానికి తగిన దారుఢ్యం ఉంది, లేదా మన శరీరము అందంగా ఉంది, మంచి సినిమాలో యాక్ట్ చేయడానికి అది శరీరం సహకరిస్తుంది, నీ వాయిస్ మంచి బాగుంది, సంగీతం పాడటానికి ఉపయోగపడుతుంది, నీ ఆలోచన బాగుంది, మంచి రచనలు చేయటానికి ఉపయోగపడుతుంది, నీ గొంతు బాగుంది, ధారణ బాగుంది, దాంతో కొన్ని అనేక మందికి మంచి విజ్ఞానాన్ని పంచేటువంటి అవకాశం ఉంది, నీ తెలివితేటలు బాగున్నాయి, ఆర్గ్యూ చేసేటువంటి లక్షణం ఉంది, ఇవన్నీ కూడా సంపదలే. వాటిని మన శరీరంలో, మన మనసులో, మన బుద్ధిలో ఉన్నటువంటి ఈ లక్షణాలని ఉపయోగించి మనం డబ్బుని సంపాదిస్తాం. దానికి హస్త సాముద్రిక శాస్త్రంలో ఈ రేఖల్లో జీవిత రేఖ, శిరోరేఖ, హృదయ రేఖ ప్రధాన రేఖలు మూడు.
అవును.
ఇంకో నాలుగో ప్రధాన రేఖ ఏమిటంటే అదృష్ట రేఖ.
ఓకే.
ఇది ఈ దిగువన అరచేయి బేస్లో కంకణ రేఖ దగ్గర కానీ, ఈ కంకణ రేఖ పైన ఈ చంద్రస్థానం నుంచి కానీ, ఈ జీవిత రేఖలోంచి కానీ, ఈ మధ్య భాగంలోంచి కానీ ఎక్కడైనా సరే ఈ శిరోరేఖకి దిగువలో హృదయ రేఖకి దిగువలో ఎక్కడైనా ప్రారంభమయ్యి ఇలా పైకి వెళుతూ ఈ మధ్యవేలు, ఈ మధ్యవేలునే శనివేలు అని కూడా అంటారు. ఈ మధ్యవేలు కింద ఉండేటువంటి దిగువ భాగాన్ని శని స్థానము అంటాము. అంటే శని అనేసరికి భయపడిపోతా కాదు, శనే యోగకారకుడు. ఈ యోగరేఖ అంటాం దీన్ని. ఈ అదృష్టరేఖ, ధనరేఖ, భాగ్యరేఖ, యోగరేఖ, ఈ రేఖ స్పష్టంగా ఉంటే ఆ వ్యక్తి ఇక్కడ కింద నుంచి కూడా ఈ దిగువ భాగం నుంచి కూడా స్పష్టమైనటువంటి ఒక రేఖ ఈ చివరి వరకు వెళితే అతను చక్కని సంపదను కలిగి ఉంటాడు. అప్పుడు ఈ మిగిలినటువంటి జీవిత రేఖ, శిరోరేఖ, హృదయరేఖను మనం చూసినప్పుడు ఇది స్ట్రాంగ్గా ఉంటే, ఇవన్నీ కూడా దృఢంగా ఉంటే అతను సంపదను కలిగి ఉంటాడు ఆర్థికంగా. పైకి వెళ్ళే కొలది స్పష్టంగా ఉంటే ఖచ్చితమైనటువంటి అభివృద్ధిని పొందుతూ ఉంటాడు. దానికి మిగిలిన రేఖలు అంటే జ్ఞానము వలన, ఇందాక ముందు చెప్పాను నేను, జ్ఞానము వలన, లేకపోతే శరీరము వలన, దృఢత్వము వలన, మన ఆలోచన వలన, మాట వలన.
అవును.
ఇప్పుడు కొంతమందిని మీరు చూస్తారు, అపారమైనటువంటి జ్ఞానం ఉంది, వాళ్ళు ఎన్నైనా విషయాలు చెప్పి అందరినీ మెప్పించగలుగుతారు. దాని వలన వాళ్ళకి ఆర్థికంగా వస్తుంది.
ఆర్థికంగా వస్తుంది.
ఆ వారి చేతిలో చూసినప్పుడు మనం ఈ ధనరేఖ కూడా స్పష్టంగా ఉంటుంది.
ఉంటుంది.
ఇక కోట్ల, 10 కోట్ల, 100 కోట్ల అనేటువంటిది ఈ అరచేతి యొక్క మిగిలిన లక్షణాలు దీని యొక్క దృఢత్వాన్ని బట్టి ఉంటుంది,
ఓకే. ఎంత సంపాదిస్తామనేది దాని దృఢత్వం మీద ఆధారపడి ఉంటుంది అని అంటారు.
ఆధారపడి ఉంటుంది.
ఓకే.
అంతేకాదు అతని యొక్క తృప్తి మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే యాంబిషన్, ఇంకా ఎంత వచ్చినా 100 కోట్లు వచ్చినా ఇంకా చాలలేదు అనుకుంటే వాడు ఇంకా బీదవాడి కిందే లెక్క, అంతే కదా. అంటే అతని స్థాయిని బట్టి కొంత పొందుతాడు, అతని జ్ఞానాన్ని బట్టి కొంత పొందుతాడు. నా జ్ఞానానికి, నా స్థాయికి నేను తగినంత పొందానని ఎవరైతే తృప్తి పడతాడో వాడు ధనవంతుడు, అంతే కదా. లేనటువంటి వాడు బీదవాడి కింద లెక్క. అయితే దీనికి ప్రధాన కారణం మనస్సు. ఈ మనస్సు ఏంటంటే పోల్చుకుంటూ ఉంటుంది, డబ్బుతోటి మనల్ని మిగతా వాళ్ళని పోల్చుకుంటూ ఉంటుంది. వాడు ఇంకా ముందుకెళ్ళిపోతున్నాడు, నేను ఇక్కడే ఉండిపోయాను. అయితే దీన్ని మనం అంచనా వేయటానికి ఈ మనస్సుని, బుద్ధిని చూస్తూ ఈ రేఖను కూడా మనం గమనించాలి.
ఓకే.
ఈ రేఖ ఇక్కడ ప్రారంభం దగ్గర 0, శిరోరేఖ దగ్గరికి సుమారుగా 30 to 35, హృదయ రేఖ దగ్గరికి 50 to 55, ఈ చివరికి 100. ఈ వయసుల్లో ఎక్కడైనా తెగినా, బ్రేక్ పడినా బలహీనపడినా, సన్నగా అయినా, కొంత లుప్తమైనా అక్కడ ఖచ్చితంగా ఆ వయసున ఆర్థికపరమైనటువంటి సంపదపరమైనటువంటి కొంత లోపాన్ని పొందుతూ ఉంటాడు. అది దీంట్లో ఎలివేషన్ వచ్చింది పైకి, దృఢంగా అసెండింగ్ లైన్ వచ్చింది, దీంట్లో ఈ త్రిశూలంలాగా పైకి వెళ్ళింది, దీంట్లో చక్కని గుర్తులున్నాయి. అప్పుడు అతను అంచెలంచెలుగా సంపదని వృద్ధి చేసుకుంటూ వెళ్తాడు. అంటే ఇక్కడ యాంబిషన్ అంటాము ఇంగ్లీష్లో ఒక మాట. అంటే మన యొక్క కోరికలని వాటిని సక్రమంగా నెరవేర్చుకునేటువంటి స్థితికి వెళ్తాడు. అంటే డబ్బు సంపాదించాం, కొంతమంది యాంబిషన్ ఉంటుంది, ఏమిటంటే నేను మంచి ఒక ఇల్లు కొనుక్కోవాలి, మంచి భూముల్ని ఏర్పరచుకోవాలి, మంచి వాహనాల్ని కొనుక్కోవాలి, నా కుటుంబాన్ని అంతటినీ ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకురావాలి అనేటువంటి కోరిక ఉన్నప్పుడు ఇది ఎక్కడ సహకరిస్తుందో ఆ సమయంలో మనం దానికి అనుగుణంగా మన ప్రయత్నాలను ఇంకా వృద్ధి చేసుకుంటే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి హెచ్చు స్థాయి ధనాన్ని సంపాదించి తన కోరికలన్నింటినీ నెరవేర్చుకోగలుగుతాడు.
తీసుకో. అవును.
దీంట్లో ఆటంకాలు ఏర్పడుతున్నప్పుడు అప్పుడు కొంచెం మనం కొన్ని విషయాల్లో తగ్గాలి. యాంబిషన్ పెరిగిపోద్ది, నేను సంపాదించేయాలి అంచేత షార్ట్ కట్ మార్గాలు ఏమిటి అని ఎత్తుక్కుంటూ ఉంటాడు. అటువంటి వాడు ఏమవుద్ది, మనస్సు బలహీనమైనటువంటి వాడు షార్ట్ కట్ మార్గాల్లోకి వెళ్తాడు, రిస్కులు చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ రేఖ తెగిపోయిందనుకోండి, వాడు వాటిలో నష్టపోతూ ఉంటాడు. ఏమంటారు వచ్చి నా దగ్గరికి వచ్చి అడిగిన వాళ్ళు, నేను చాలా కష్టపడుతున్నానండి, నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను, నేను ఎదగలేకపోతున్నానండి, నాకు డబ్బు ఎక్కువ రావట్లేదండి అంటాడు. దానికి వెంటనే ఇంకొంతమంది ఇగో దీనికి మొక్కు, లేకపోతే అక్కడికి వెళ్ళు అని చెప్తారు, లేకపోతే ఇది ధరించు నీకు కోట్లు వచ్చేస్తాయని చెప్తారు, లేకపోతే ఏదో గీతలు గీసుకో రాతలు రాసుకో వచ్చేస్తాయంటారు. అలా రావు. నీ సామర్థ్యం ఏంటో తెలుసుకుని ఇప్పుడు అక్కడ బ్రేక్ వచ్చినప్పుడు మనం వెంటనే ఏం చేయాలి, రిస్కులోంచి తక్కువ స్థాయికి రిస్క్ని తగ్గించుకుంటూ మన ప్రయత్నాన్ని మనం చేయాలి.
కొనసాగించాలి.
అంటే ఇవి ఈ రేఖలన్నీ కూడా మనం మన జీవన ప్రయాణంలో ముందుగా వేయబడినటువంటి రోడ్డు లాంటివి. మనం ఎక్కడికైనా ప్రయాణంలో వెళుతున్నాము, రోడ్డు వేసేసారు, కొన్ని కారణాల వలన ఆ రోడ్డు మీద అక్కడక్కడ గుంతలు పడి ఉన్నాయి, కొన్ని చోట్ల స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, కొన్ని మేటలు మలుపులు ఉన్నాయి, కొన్ని అప్పు ఉంది, కొన్ని డౌన్ ఉంది. 100 కిలోమీటర్లు మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మధ్యలో ఎక్కడో 30వ కిలోమీటర్ దగ్గర 40వ కిలోమీటర్ దగ్గర గుంత ఉందనుకుందాం, ముందుగా మనం డైవర్షన్ ఉందనుకుందాం, ముందుగా మనం రోడ్డును అంచనా వేసామనుకోండి, అక్కడికి వెళ్ళేసరికి మనం స్పీడుని తగ్గించి జాగ్రత్తగా దాన్ని తప్పించుకునో, లేకపోతే ఆ గుంత పెద్దదైతే ఆ గుంతలోంచి దిగి జాగ్రత్తగా ఎక్కేసి మనం అవతలకి వెళ్ళిపోయామనుకోండి, అక్కడ మన సమయము కొంచెం వృధా అవుతుంది, ఫ్యూయల్ కొంత ఖర్చు అవుతుంది, మన మనసు కొంచెం కించపరచబడుతుంది, మనకు ఆందోళన కలుగుద్ది. కానీ మనం జాగ్రత్త తీసుకోవడం వల్ల మనం ఆ గుంతలోంచి బయటికి వెళ్ళిపోగలం. అలా వెళ్ళిపోకుండా మనం ఏమైనా సరే, మనం ఎక్కువ సామర్థ్యం కలిగిన వాళ్ళం, నా డ్రైవింగ్ చాలా బాగొచ్చు, నేను వెళ్ళే బండి చాలా కొత్త బెంజ్ కారు కొనుక్కున్నాను, నేను ఎంత వేగంతోటన్నా వెళ్తానని అహంకారానికి లోనయ్యి విపరీత వేగంతో వెళితే ఆ గుంతలో పడి పల్టీలు కొడతారు.
అవును.
అదే సూత్రాన్ని ఇక్కడ చెబుతుంది. అంచేది ఏ వయసులో ఆ రకమైనటువంటి అవాంతరం ఉందో తెలుసుకోవాలి మనం. తెలుసుకుని దానికి అనుగుణంగా మన జీవితాన్ని సరి చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ అనుభవం మనకు చెప్పేస్తుంది. ఎలాగంటే ఇప్పుడు మీకు వయసు 20, 20, 22 ఉన్నాయనుకోండి. ఇప్పుడు నా జాతకం మీ చేయి పరిశీలించుకున్నారు, 30 దగ్గర ఎలివేషన్ కనిపించింది అనుకోండి. అప్పుడు ఆ వయసు వచ్చేసరికి మీరు చేసే ఈ వృత్తి వ్యాపారాల్లో కృషి బాగా చేసి ఇంకా వృద్ధి పొంది ఉన్నతమైన సంపదను మీరు పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. లేదు అక్కడ ఏదైనా అవాంతరం కనిపించింది అనుకోండి, అప్పుడు ముందుగానే జాగ్రత్త పడి ఆ సమయంలో మనం అధికమైనటువంటి ఖర్చులు, అధికమైనటువంటి ఆవేశకావేశాలు, అధికమైనటువంటి కోరికలకి లోను కాకుండా అప్పటి వరకు మనం పొందినటువంటి వాటిని జాగ్రత్త చేసుకుని ఆ కొంత మేర అంటే ఆ గుంత దాటే వరకు జాగ్రత్త పడి నెమ్మదిగా వెళితే ఆ తర్వాత ప్రయాణం మళ్ళీ సులువుగా ఉంటుంది, ఆ సూత్రాన్ని ఇక్కడ మనం అప్లై చేయాలి.
సాఫీగా వెళ్ళిపోతుంది.
అంచేత ధనరేఖ ఇక్కడ ఉంటే కోటీశ్వరులు అయిపోతారు. కోటీశ్వరులు రేఖ ఉందని కానీ నేను చెప్పానని కానీ కోటీశ్వరులు కారు మీరు. ఈ రేఖ ఉన్నప్పుడు దానికి అనుగుణంగా మీరు ప్రయత్నం చేస్తే మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అలాగే కొన్ని గుర్తులను కూడా మనం చెప్తూ ఉంటాము, శుభ గుర్తులు, ఇంటూ అని, మిస్టిక్ క్రాస్ అని, ఎం సింబల్ అని, గరుడ రేఖ అని, ఇంకా చాలా ఉన్నాయి.
అవును.
తదుపరి మనం ఇంకో ఇంటర్వ్యూలో మనం చక్కగా అన్నింటినీ వివరించుకోవచ్చు. అయితే అదృష్ట రేఖ, భాగ్యరేఖ, ధనరేఖ స్పష్టంగా ఉన్నటువంటి సమయంలో మన ప్రయత్నాలని చక్కగా చేసుకుంటూ, అది జ్ఞానమైతే జ్ఞానము, డబ్బు సంపద అయితే సంపద, వృత్తి అయితే వృత్తి, వ్యాపారం అయితే వ్యాపారాన్ని ఇంకా వృద్ధి చేసుకుని అధిక ధన సంపాదన చేసుకోవచ్చు. ఆటంకాలు ఏర్పడినప్పుడు ముందుగా గమనించుకుని మనం ఆ సమయంలో జాగ్రత్త తీసుకుని మనం మానసిక ఆందోళనకు లోను కాకుండా స్థిరత్వంతో మనం మన ప్రయాణాన్ని, జీవన ప్రయాణాన్ని కొనసాగించినప్పుడు అంతిమంగా చక్కని అదృష్టాన్ని పొంది మనం మన జీవితాన్ని ఆనందంగా గడుపుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ విషయాలనే సాముద్రిక శాస్త్రం నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు మార్చుకో, నీ భవిష్యత్తు నువ్వు నిర్మించుకో అని చెప్తుంది. ఆ సూత్రాన్ని పాటించండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి, చక్కగా మీ జీవితాన్ని ఆనందమయ మార్గంలో మలుచుకోండి, సుఖంగా జీవించండి. నమస్కారం.
నిజంగా గురువుగారు చాలా చక్కగా వివరించారు ఈ ధనరేఖ అనే దాని విషయం గురించి. సీరియస్గా ఎంత బాగా చెప్పారు అంటే, రేఖ ఉంటే సరిపోదు, ఆ రేఖను మనం మనకు అనుగుణంగా మార్చుకోవాలి అని అనేది స్పష్టంగా చెప్పారు గురుగారు. నిజంగా అది ఫస్ట్ అందరూ తెలుసుకోవాలి. రేఖలు ఉండడం ముఖ్యం కాదు, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియడం ముఖ్యము. ఇంత చక్కగా వివరించినందుకు మీకు కూడా ధన్యవాదాలు గురుగారు. అండ్ మీరు కూడా చూసారు కదా, అయితే ఈ వీడియో చూసిన మొత్తం కనుక చూసుంటే అసలు మీకేం అర్థమైంది? అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా, లేకుంటే ఇంకేమైనా క్లారిటీగా తెలుసుకోవాలనుకుంటున్నారా, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ నేను మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. అండ్ మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అండ్ అంతవరకు సెలవు.